జావా మనకి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మనకి దాదాపు 15 రోజులు, అంటే 15 క్యాన్లు, అంటే 10 లీటర్ల చొప్పున డైలీ చర్చికి ఈవినింగ్ పూట నాకు ఆర్డర్ ఇచ్చారండి. అంటే ఈ చలికాలం కొంచెం వేడిగా తాగితే బాగుంటుందని చెప్పి నాకు ఆర్డర్ ఇచ్చారు. ఈ లైట్ స్వీట్, అంటే చక్కెరతోటి కాకుండా బెల్లంతో. ఆల్రెడీ మీకు వీడియో పెడతాను చూడండి. అక్కడ డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఇదిగోండి క్యాను. మన షాప్లో ఆల్రెడీ మేకింగ్ వీడియో ఉంటుంది, అది చూడండి. సరే మరి ఏమైనా ఉన్నా, మనకు ఆర్డర్లు ఉన్నా కానీ, ఏది కూలింగ్తో కావచ్చు, కూలింగ్ లేకుండా కానీ, కూలింగ్ కావాలంటే మన దగ్గర షాప్ కాడ టెస్ట్ చేసుకోండి. మనకి ఎప్పుడైనా ఫంక్షన్లో ఉన్నా కానీ చిన్న బాటిల్స్లో కానీ, లీటర్లో కానీ, హాఫ్ లీటర్లో ఎలాగైనా మనం సప్లై ఇవ్వగలుగుతాము. ఒకసారి రండి, విజిట్ చేయండి. ఉంటా మరి.